Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి, ప్రేమ్ ఇద్దరు స్టేజ్ మీద అవార్డు తీసుకుంటూ ఉంటారు. చామంతి ఎంతో సంతోషంగా ఆ అవార్డుని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ్ కూడా చామంతి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉంటారు. ఇటు నిషా, రమాదేవి ఇద్దరు వాళ్ళిద్దరినీ చూస్తూ లోపలే రగిలిపోతూ ఉంటారు. ఇంతలో చామంతి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చామంతిని చూస్తున్న ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా చామంతి నోటి నుండి రక్తం వచ్చి స్టేజ్ పైనే కుప్పకూలిపోతుంది. చామ్, ఏమైంది అని చెప్పి ఇక ప్రేమ్ ప్రేమగా చామంతిని చూస్తూ గట్టిగా అరుస్తారు. స్టేజ్ పైన అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. రమాదేవి, నిషా మాత్రం క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు. ప్రేమ్ హుటాహుటిన చామంతిని హాస్పిటల్కి ఎత్తుకుని మరీ తీసుకువెళ్తూ ఇక స్ట్రెచ్చర్పై చామంతిని ఇక చూస్తూ, చామ్ కళ్ళు తెరువు, నువ్వంటే నా ప్రాణం, నువ్వే నా ఊపిరి, చామ్ ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ప్రేమ్ బాధగా చామంతిని చూస్తూ కుమిలిపోతూ ఇక హాస్పిటల్కి తీసుకుని వస్తారు. డాక్టర్ చామంతిని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రమాదేవి సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది. ఇదేంటి చామంతి రాలేదు అని చెప్పి చంద్రిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఏంటి చంద్రిక, చామంతి కోసం ఎదురుచూస్తున్నావా అనగానే, అమ్మ కాఫీ కావాలా అని అంటుంది చంద్రిక. ఇంతలో రోజా వస్తుంది. ఇక శ్యామల కూడా చామంతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి శ్యామల, నీ కూతురు చామంతి కోసం ఎదురు చూస్తున్నావా అని అంటుంది రమాదేవి. ఇక శ్యామల పాపం మూగగా అడుగుతూ ఉంటుంది. చంద్రిక మాత్రం డౌట్గా రమాదేవిని చూస్తూ ఉంటుంది. ఇక రోజా, ఆ చామంతికి పెత్తనాలు ఎక్కువ కదా అత్తయ్యా, మీరు ఈరోజు తనకి మేకప్ కిట్ ఇచ్చారు, అలాగే అక్కడ జూలియట్ రోమియో పెర్ఫార్మెన్స్ కూడా అదరగొట్టినట్టుంది, ఆ సంతోషంలో ఊరంతా బలాదురు తిరుగుతుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది రోజా. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. రమా, నువ్వు చామంతిని ఏం చేశావు అని అంటారు. ఏంటి అలా మాట్లాడుతున్నారు అనగానే, మరి చామంతికి అంత ప్రమాదం జరిగి హాస్పిటల్లో మృత్యుతో పోరాడుతూ ఉంటే ఇంత కులాసగా ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్తున్నావు అని అంటారు హర్షవర్ధన్. చంద్రిక, శ్యామల ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది చచ్చాక వీళ్ళకి వార్త అందిస్తే బాగుంటుందని ఇక్కడ దాకా చెప్పలేదు ఛా అని చెప్పి, ఏంటండి నన్ను అడుగుతారేంటి, నాపై చామంతి విషప్రయోగం చేసింది అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు చామంతి స్టేజ్పై కుప్పకూలుతుందని ఎలా అనుకుంటాను, ఏదో చిన్నదేదో జరిగినట్టుంది, అందుకే అలా అన్నాను అని అంటుంది రమాదేవి. చాలా ఆపురమా. చంద్రిక, చామంతి స్టేజ్పై కుప్పకూలింది. తను తినే ఆహారంలో ఎవరో ఏదో కలిపారు, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పి హర్షవర్ధన్ చంద్రికని శ్యామలని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక రమాదేవి, మీరు వెళ్ళేలోపు అది చస్తుంది. అయినా ప్రేమ్ తనని ఎందుకంతగా అంతగా ఆరాధిస్తున్నాడు అంటే చామంతి ప్రేమ్ ప్రేమించుకుంటున్నారని అర్థమైంది. ఖచ్చితంగా అది చావాలి. అది నా ఇంటికే కోడలవుతుందా? రామచంద్రయ్య కూతురు నా ఇంటికి కోడలైతే నా చావుని నేనే రాసుకున్నట్టు అవుతుంది. అది తాగిన విషం అటువంటిది ఇటువంటిది కాదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రమాదేవి. హాస్పిటల్కి చేరుకుంటారు హర్షవర్ధన్, చంద్రిక, రోజా అందరూ. ఇక చామంతిని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక చామంతికి ఐసీయూలో ఉంచి ఇక చామంతి శ్వాస ఇబ్బందిగా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ అంటారు, 24 అవర్స్ తర్వాత తనని చెప్పగలం, ఇప్పుడైతే తన గురించి ఏమీ చెప్పలేము అని చెప్పి డాక్టర్ వెళ్ళడంతో చంద్రిక బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ కుమిలిపోతూ ఉంటారు. ప్రేమ్ అంతా గుర్తు చేసుకుని ఉంటూ ఉంటారు. చామంతి నాతో పాటు చాలా సరదాగా ఉంది, కానీ లాస్ట్ లాస్ట్ చామంతికి ఏమైంది, ఏం జరిగింది, అసలు ఏమైంది చామంతికి అని చెప్పి ఇక చంద్రిక దగ్గరికి వచ్చి, చందమ్మ నా చామంతిని జాగ్రత్తగా చూసుకో, చామ్ ఇలా ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదు అనగానే ఇక ప్రేమ్ని ఓదారుస్తూ ఉంటారు. నువ్వు చామంతికి ఎంత మంచి స్నేహితుడివో నాకు తెలుసు, అందుకే చామంతికి ఏమీ కాదు అని అంటారు హర్షవర్ధన్. డాడీ, చామంతి నాకు ఫ్రెండే కాదు, తను నాకు కాబోయే భార్య అనుకున్నాను, తనంటే నాకు పంచప్రాణాలు, కానీ ఇది ఎవరో కావాలనే చేశారు అని చెప్పి కాలేజీకి వెళ్తాడు ప్రేమ్. కాలేజీలో అందరూ ఇక ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రేమ్, చామంతికి ఎలా ఉంది అని చెప్పి ప్రిన్సిపల్ దగ్గరికి వస్తారు. ప్రేమ్, చెప్పు ప్రేమ్, ఇప్పుడు చామంతికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో యశ్వంత్, సార్ చామ్కి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. ఇక నిషా, అది చచ్చుంటుంది, అది చెప్పడానికి ఇక్కడికి వచ్చుంటాడు అని చెప్పి నిషా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ అంటారు, చెప్పండి చెప్పండి ప్రేమ్ అనగానే, ఈ కాలేజీలో సీసీ ఫుటేజ్ ఉన్నాయి కదా సార్ అని అంటారు. నిషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఉన్నాయి ప్రేమ్ అని అంటారు. ఒక్కసారి ఈ కాలేజీలో సీసీ ఫుటేజ్ అంతా నాకు కావాలి అని అంటారు. అమ్మో, లాయర్ బ్రెయిను ఉపయోగించాడు, దొరికిపోతాను అని చెప్పి నిషా వణుకుతూ ఉంటుంది. ప్రేమ్ ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఎందుకు అనగానే షటప్ అని అంటారు ప్రేమ్. ఇక ప్రిన్సిపల్ సార్ సీసీ ఫుటేజ్ని తీసుకుని వస్తారు. చామ్ పర్ఫార్మెన్స్ చేసిన అంత వీడియోలో వస్తూ ఉంటుంది. చామ్ కరెక్ట్గా విషం తాగాలని ఇక లోపలికి వెళ్ళేలోపు నిషా వచ్చి ఆ బాటిల్లో ఇక పాయిజన్ కలపడం ఇక సీసీ ఫుటేజ్లో వస్తుంది. ఒక్కసారిగా కాలేజీ మొత్తం ఉలిక్కి పడుతుంది. యశ్వంత్ అలాగే అలాగే స్టన్ అవుతారు. నిషా అని అంటారు. ప్రేమ్ అది కాదు అనేలోపు ప్రేమ్ నిషా చంప పగలగొడతారు. ప్రేమ్ ఇంతగా ఇంతగా చామంతి ప్రాణాలు తీయాలనుకుంది ఈ నిషానా అనగానే నేను నేను అనేలోపు ఛీ, నువ్వొక మనిషివా, నువ్వొక ఆడదానివా? పాపం పని చేసుకున్న అమ్మాయిలు చదువుకోకూడదని నీలాంటి ఆడదానికి ఎప్పుడు ఎప్పుడు ఉంటుందా? చూడండి, ఈ నిషా మొదటి రోజు నుండే చామంతిని ఇబ్బంది పెడుతుంది. చామంతిని ఏదో చేయాలని అనుకుంది కానీ ఇప్పుడు ఏకంగా చంపాలనుకుంటుంది. ఇప్పుడు ఈ ఆధారంతో ఈ నిషాకి జీవితకాలం జైలు శిక్ష వేయించాలి. అందుకే అందుకే అని అంటారు. ప్రేమ్ ప్రేమ్ అలా కాదు, ప్లీజ్ నన్ను అనగానే ఛీ, ఒక ఆడపిల్ల చావును కోరుకున్న నువ్వు నన్ను బ్రతిమలాడతావా? నీకు కూడా జీవితం అంటే ఏంటి అన్నది తెలిసొస్తుంది. 3 పూట్ల జైల్లో చిప్పకూడు పెడితే ఆ చిప్పకూడు తిని అక్కడ రాళ్ళు ఇసుక మోస్తూ ఉంటే కష్టం తెలుస్తుంది. ఒక అమ్మాయి పనిపిల్ల పనిపిల్ల అని ఎక్కిరించి తన ప్రాణాలు తీయాలనుకున్నావు, తనతో ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉన్నావు. కానీ చామంతి పని చేసుకుంటూనే ఇక్కడ అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పేది. నువ్వేం చెప్పేదానివి? తన మీద ఎప్పుడూ కుళ్ళుకుంటూ ఉన్నావు. చూడండి, మీరందరూ సాక్ష్యమే అని అంటారు ప్రేమ్. ఓకే ప్రేమ్, నిషా హంతకురాలు అని చెప్పి అంటూ ఉంటారు కాలేజీ యాజమాన్యం. ఇక యశ్వంత్ అంటారు, ఛీ, నా చెల్లివని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. మయూరి ఏ తప్పు చేసింది? ఎంతో ప్రేమగా ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడేది, అందరినీ గౌరవించేది. ఇప్పుడు నువ్వు తన ప్రాణాలు తీయాలనుకున్నావు అని చెప్పి నిషాని అందరూ వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ నిషా వైపు చూస్తూ, చూసావా చూసావా సీసీ ఫుటేజ్, అందరూ చూస్తే నీ బ్రతుకు ఏమవుతుందో. ఇంకొకసారి చామంతి జోలుకొస్తే నిజంగా నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను. ఇకపై నువ్వు నా గురించి ఆలోచించద్దు, నీ గురించి మాత్రమే ఆలోచించాలి. ఎందుకంటే చామంతి నా పంచప్రాణాలు, చామంతి నే పెళ్లి చేసుకుంటాను. ఇక్కడ నిన్ను వదిలేస్తున్నానని అనుకోవద్దు. రేపు పెళ్లి పీటల పైన కూడా నిన్ను కాకుండా చామంతినే చేసుకుంటాను. అప్పుడు ఘోరమైన అవమానం అవుతుంది. ఇంకొకసారి చామంతిపై ఇలాంటి కుట్రలు చేశావు అంటే నువ్విప్పుడు కలగన్నావు కదా, ఆ కల నిజమవుతుంది అని చెప్పి ప్రేమ్ నిషాకి వార్నింగ్ ఇచ్చి గుడికి వెళ్ళి పాపం చామ్ కోసం అన్ని అన్ని మొక్కులు తీర్చుకొని ఇక వస్తారు. చామంతి ప్రేమ్ని చూడగానే కళ్ళు తెరుస్తుంది. చామంతి అవుట్ ఆఫ్ డేంజర్ అవడంతో హర్షవర్ధన్, చంద్రిక అలాగే అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక చామంతిని ప్రేమగా పిలుస్తూ ఉంటారు. బాబు, నా కోసం మీరు ఏదైనా చేస్తారా అని అంటుంది. నా ప్రాణం చాము అని చెప్పి అనుకుంటారు. ఇది ఇలా ఉండగా జైల్లో ఉన్న రామచంద్రయ్యకి తెలుస్తుంది ఇక చామంతికి ఎవరో విషం పెట్టారని. ఇక కోపంతో రగిలిపోతూ అరుస్తూ ఉంటారు. ఏ రామచంద్రయ్య, ఎందుకు అరుస్తున్నావు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉండగానే, లేదు, నన్ను బయటికెళ్ళాలి, నా కూతుర్నే చంపాలనుకుంటుందా ఆ రమాదేవి రాక్షసి, దాని అంతు తేలుస్తాను అని చెప్పి అంటూ ఉంటారు రామచంద్రయ్య. చూడు, మీ అమ్మాయి ఇప్పుడు కోలుకుందంట, ఇంటికి డిశ్చార్జ్ చేస్తున్నారంట, తనపై విషప్రయోగం రమాదేవి చేసిందని ఎలా అంటావు అని అంటారు వార్డెన్. దానికి తప్పించి ఎవరికీ ఉండదు, అది ప్రాణాలు పోతేనే నా కూతురికి మనశ్శాంతి అని చెప్పి అంటూ ఉంటారు రామచంద్రయ్య. ఇది ఇలా ఉండగా ఇక చామంతిని ఇంటికి తీసుకొస్తారు. ఇటువైపు ప్రేమ్ అలాగే చంద్రిక, హర్షవర్ధన్ ఇక చామంతికి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్తుంది. ఆగు, విషం తాగి ఇప్పుడేంటి ఇంటికొచ్చావు? అయినా నువ్వు ఏమైనా అయిపోతే మా పెద్దింటికి ఖచ్చితంగా అనుమానాలు అవమానాలు వస్తాయి. ఈ రోజు నుండి నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళాలి అని అంటుంది రమాదేవి. రమా, పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి? చామంతికి తెలుసా ఫుడ్ పాయిజన్ అయిందని అని అంటారు. లేదు, ఇది కావాలనే మన ఫ్యామిలీని రోడ్డు కీడ్చాలని, మనల్ని జైలు పంపించాలని ఇలా డ్రామా చేస్తుందేమో, ఎవరికి తెలుసు అని అంటుంది రమాదేవి. రమాదేవి అని అంటారు. ఇక చిత్రావతి సడన్గా రావడంతో ఒక్కసారిగా రమాదేవి ఉలిక్కి పడుతుంది. అమ్మ చామంతి, ఇప్పుడు ఎలా ఉంది నీ ఆరోగ్యం అనగానే, అమ్మ బాగానే ఉన్నాను అనగానే, శ్యామల, చంద్రిక చామంతిని తీసుకువెళ్ళండి అని అంటుంది చిత్రావతి. ఇక రమాదేవి చిత్రావతి రాకతో అమ్మా ఏమైంది అని అంటుంది. మీరు ఇలా సడన్గా వస్తారని అస్సలు అనుకోలేదు అనగానే రోజా డౌట్గా చూస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ అంటారు, అమ్మా అనుకోకుండా మీ రాకతో మాకు సంతోషంగా ఉంది. రమ అలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. రమ మాటలు మీరు పట్టించుకోవద్దు. చామంతికి కంటికి రెప్పలా మేం చూసుకుంటాము. మాకు మీరు అప్పగించారు, కానీ మేమే చామంతిని సరిగా పట్టించుకోలేదు అని అంటారు హర్షవర్ధన్. ఇదేంటి, చామంతిని ఈ చిత్రావతి అమ్మ ఇంతగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, నన్ను మాత్రం ఈవిడ గుర్తుపట్టలేదా అని అనుకుంటూ ఉంటుంది రోజా. నీకు చెప్పాను, రామచంద్రయ్య మాకు ఎంతో హెల్ప్ చేశాడు. అలాంటి రామచంద్రయ్య కూతురైన చామంతిని ఇలా ఇబ్బంది పెడితే ఏం చేస్తానో తెలుసు కదా రమాదేవి అలియాస్ రమణ అని అంటుంది. అమ్మా అమ్మా మీరు లోపలికి రండి అని చెప్పి రమాదేవి తన్ని లోపలికి తీసుకువెళ్తుంది. ఎన్ని రోజులు ఇలా భయపడుతూ ఉంటావు? చామంతిని కంటికి రెప్పలా చూసుకుంటారని ఇక్కడ పెడితే చామంతిపై విషప్రయోగం చేసేటట్టు చేశారు. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? నువ్వు కాలేజీకి వెళ్ళకపోతే నాకు ఎటువంటి ఎటువంటి అనుమానం వచ్చేది కాదు. నువ్వు కాలేజీకి వెళ్ళావు, అందుకే ఇక్కడికి వచ్చాను. రమాదేవి అలియాస్ రమణ, ఇప్పుడు చెప్తున్నాను, ఇదే రోజు నీ బాగోతం బయట పెడతాను, నిజం చెప్పకపోతే అని అంటుంది చిత్రావతి. అమ్మా మీ కాళ్ళు పట్టుకుంటాను, నేను చామంతిపై విషప్రయోగం చేయలేదు. నిషా నిషా అనే స్టూడెంట్ అని అంటుంది. అంటే నీకు ముందే తెలుసన్నమాట, మరి ఆ స్టూడెంట్కి నువ్వు సలహా ఇచ్చావా అని అంటుంది చిత్రావతి. లేదమ్మా, మన ప్రేమ్కి ఆ నిషాకి పెళ్లి చేయాలని నిశ్చయించాను. కానీ ప్రేమ్ వెనకాల చామంతి తిరగడంతో తనకి కోపం వచ్చి అలా చేసినట్టుంది. ఇంకొకసారి ఇలాంటివి జరగదు, మీ చేతులు పట్టుకుంటాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా విషయం బయటికి రాకూడదు అని అంటుంది రమాదేవి. చూడు రమణ, ఇప్పుడు చెప్తున్నాను, ఒక ఆడపిల్లని చంపేస్తే నీకున్న ప్రాబ్లం తీరిపోతుందని అనుకుంటున్నావు. కానీ ఒకటి చెప్పనా, నిజం నిప్పు లాంటిది. నువ్వు చేసిన పాపాలు, ద్రోహాలు ఇవన్నీ తెలిసే రోజు బయటికి వస్తాయి. అప్పటిదాకా నువ్వు మంచి పనులు చేస్తే నీ పాపాలన్నీ ప్రాయశ్చిత్తమవుతాయి. కానీ ఇలా చామంతిని మట్టుబట్టాలి, రామచంద్రుని చంపాలి, ఇలా నువ్వు రోజుకొక పథకం వేశావు అంటే ఇక నిన్ను ఆ బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు అని చెప్తుంది చిత్రావతి. ఇక రెండో రోజు అవుతుంది. చామంతి కొంచెం కోలుకోవడంతో చిత్రావతి, ప్రేమ్ అలాగే ఇంటి సభ్యులందరూ ఇక గుడికి వస్తారు. చామంతి కోసం చిత్రావతి ఇక చాలా మొక్కులు, గుడిలో అన్నదానం అవన్నీ చేపిస్తూ ఉంటుంది. రోజాకి మాత్రం ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రేమ్ చామంతిని చూస్తూ ఉంటారు. ఇక చామంతి, అమ్మా నా కోసం మీరే వచ్చారా అని అంటుంది. చూడు చామంతి, నువ్వు మీ నాన్న చాలా మంచి వ్యక్తులు, మీకోసం కాకుండా ఇతరుల కోసం ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వారిని మాలాంటి వారు కాపాడుతూ ఉండాలి. అప్పుడే కదా ఈ లోకంలో పాపపుణ్యాలు సరిగా సమానంగా ఉంటాయి అని అంటారు చిత్రావతి. ఇక చంద్రిక అంటుంది, అమ్మ తప్పు జరిగింది, చామంతిని మా కుటుంబం జాగ్రత్తగా చూసుకుంటుంది అని అంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా నిషా రమాదేవికి ఫోన్ చేస్తుంది. నిషా, రేపే నీది అలాగే ప్రేమ్కి నిశ్చితార్థం ముహూర్తం పెడుతున్నాను, మీ అమ్మ వాళ్ళకి ఇంకా సేపట్లో ఫోన్ చేస్తాను అనగానే, thank you so much aunty, ఎందుకంటే ఆ చామంతి ప్రేమ్కి మరింత దగ్గరవుతుంది, నిశ్చితార్థమైతే ఇక ప్రేమ్ విషయంలో అది ఏం చేసినా ఊరుకోను అని అంటుంది. సరే అని చెప్పి ఇక నిషా వాళ్ళ మమ్మీ డాడీకి రేపు ఎంగేజ్మెంట్ అన్ని ఏర్పాట్లు మా ఇంట్లోనే జరుగుతాయని చెప్పడంతో వాళ్ళందరూ సంతోషపడతారు. ఇటు చామంతి ప్రేమ్ ఇద్దరు ఒకరికి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రేమ్ అని అంటూ ఉంటుంది రమాదేవి. అమ్మ రమమ్మ పిలుస్తున్నారు, చామంతి జాగ్రత్త అని చెప్పి రమాదేవి రూమ్కి వెళ్తారు ప్రేమ్. ఏంటి ఆ చామంతితో చెట్టాపట్టాలేసుకొని తిరుగుతున్నావు, చూస్తున్నాను కదా అని నువ్వు అలాంటి పనులు చేస్తే నేను ఊరుకోను. రేపు నీకు నిషాకి నిశ్చితార్థం, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, మీ డాడీకి అందరికీ చెప్పాను, చామంతికి కూడా చెప్పాలా అని అంటుంది. రమమ్మ నాకు నిషా అంటే ఇష్టం లేదు అని అంటారు. నోరు మొయ్, ఇప్పుడు నువ్వు చెప్తే నేను ఊరుకుంటాననుకున్నావా? మీ అన్నయ్య రోజాని చేసుకుంటే నువ్వు ఎవరైనా పని పిల్లల్ని ప్రేమించావా అనగానే రమమ్మ అది కాదు అని అంటూ ఉంటారు. చూడు ప్రేమ్, ఈ అమ్మ మాట నువ్వు వినకపోతే ఈ ఇంటి నుండి నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది రమాదేవి. ఇక చిత్రావతి చామంతి దగ్గరికి వస్తుంది. చామంతి, నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకునే వ్యక్తి ఇప్పటిదాకా నీకు తారసపడలేదా అని అంటారు. ఇక ప్రేమ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నా కష్టంలో నా సంతోషంలో ప్రతిసారి తోడుగా ఉన్న ప్రేమ్ బాబు, డ్రైవర్ బాబు నా మనసులో ఉన్నారు. ఆ విషయం చిత్రావతమ్మకి చెప్తాను అని చెప్పి, అమ్మ ఒకటి మాత్రం నిజం, దేవుడితో మంచి వాళ్ళతో అబద్ధం చెప్పకూడదు. అందుకే నేను మీకు నిజం చెప్తాను. నా మనసులో ప్రేమ్ బాబు, ఈ ఇంటి డ్రైవర్ బాబు ఉన్నారు. తను నిన్ను ప్రేమిస్తున్నాను, తనే నా భర్త కావాలని అనుకుంటున్నాను. కానీ ఆ భగవంతుడు ప్రేమ్ బాబుకి మంచి మనసు ఇచ్చాడు. ఒకవేళ నా మీద ప్రేమ లేకపోతే అని అంటూ ఉంటుంది. ఏంటి పిచ్చి పిల్ల, ప్రేమ్కి నీ మీద ప్రేమ లేదా? నిజం చెప్పాలంటే ఆ దేవుడు మీ ఇద్దరికీ బంధం వేశాడు. ఈ ఇంటి వారసుడే చామంతికి కాబోయే భర్త అని మనసులో అనుకుంటూ, చామ్ నాకు ఈ విషయం చెప్పావు, ఇక ప్రేమ్ని నిన్ను ఏకం చేసే బాధ్యత నాది, నువ్వు యువరానివి అని అంటూ ఉంటుంది. ఇక చిత్రావతి చంద్రిక అప్పుడే వస్తుంది. చామంతి భోజనం చేద్దురా అని అంటుంది. అత్త నాకు ఇప్పుడు తగ్గిపోయింది కానీ అనగానే, రేపు చిన్నబాబు ఎంగేజ్మెంట్ అంటమ్మా, మీకు రమామ్మ చెప్పారా అని అంటుంది చంద్రిక. ఏంటి రేపు చిన్నబాబు ఎంగేజ్మెంటా? ఇప్పుడు చెప్తుందేంటి? ఎంత హడావుడిగా ఎంగేజ్మెంట్ ముహూర్తం ఫిక్స్ చేయడం ఏంటి అని అంటుంది చిత్రావతి. తెలీదమ్మా అని అంటుంది చంద్రిక. ఇక చామంతి అనుకుంటుంది, చిన్నబాబు నిశ్చితార్థం రేపా? చిన్నబాబుని అసలు చూడలేదు, రేపు ఖచ్చితంగా నిశ్చితార్థంలో ముందు నుండి ఉంటాను, రేపు కాలేజీకి బంద్ చేస్తాను అని అనుకుంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.